నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు ఒక చిన్న స్టోరీ ద్వారా, అంటే ఒక 4 సంవత్సరాల క్రితం జరిగే స్టోరీ ద్వారా ఈరోజు ఇప్పుడు కూడా జరిగే సంఘటనలకి సంబంధించినట్టుగా ఒక స్టోరీ చెప్తాను. ఇది ఒక బుక్లో చదివిన స్టోరీ అండి. ఇది 4 సంవత్సరాల క్రితం రాసింది. ఎవరు రాశారు ఏంటి అని అడగద్దు, నాకు ఆ స్టోరీలో కొంతమంది పేర్లు కూడా గుర్తులేవు. తెలిసిందైతే కొన్ని పేర్లు మాత్రమే తెలుసు. సుందరయ్య, రుక్మిణమ్మ అనే భార్యాభర్తలు ఉంటారు. వాళ్ళు గుడివాడలో ఉంటారు. వాళ్ళకి ముగ్గురు ఆడపిల్లలు. ఆ ముగ్గురు ఆడపిల్లల్లో పెద్దమ్మాయిని చెన్నైలోని మెకానికల్ ఇంజనీర్కి ఇచ్చి పెళ్లి చేస్తారు. వాళ్ళు చెన్నైలో ఉంటారు. ఇక రెండో అమ్మాయిని హైదరాబాద్లో ఎలక్ట్రికల్ ఇంజనీర్గా పనిచేసే అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తారు. ఇద్దరిని ఇట్లాగా ఇచ్చి ఇండియాలోనే 2 సిటీస్లో వాళ్ళు సెటిల్ అయిపోయారు. ఇక వీళ్ళకి భార్యాభర్తలు ఇద్దరికీను ఇరుగు పొరుగు నుండే వాళ్ళు ఉంటారు కదా, ఒక ఆవిడ, ఆమె భార్య ఫ్రెండ్ ఒక ఆమె ఉంది. ఆమె 6 నెలలకు ఒకసారి అప్పుడప్పుడు అమెరికాకు పోయి వచ్చి వాళ్ళ కూతుర్ని అమెరికాలో ఇచ్చింది జాబ్ చేసే అబ్బాయికి ఇస్తే, ఆమె పోయి వచ్చినప్పుడల్లా అక్కడ గొప్పలు అవన్నీ చెప్తుంటే వీళ్ళిద్దరిలో కూడాను ఇద్దరిని ఎట్లా ఇండియాలోనే ఇచ్చాము, ఒక అమ్మాయి నన్ను అమెరికాకి ఇస్తే అప్పుడప్పుడు పోయి మనం అమెరికాకు పోయి రావచ్చు, గొప్పగా ఉంటుంది అని అనుకున్నారు. ఆమె వచ్చి చెప్పే మాటలకి వీళ్ళకి ఉడికిపోతుంటుంది అనమాట. అంటే మనం అట్లా పోలేకున్నామే, మన అమ్మాయిని అక్కడ ఇవ్వలేకున్నామే అని అనుకుంటూ ఎట్లయినా సరే ఈ మూడో పిల్లనన్నా మనం అమెరికా సంబంధానికి ఇద్దాము అనుకొని ఎట్లాగో ఒక చిన్నగా ఒక బ్రోకర్ అంటే మ్యారేజ్ బ్యూరో వాళ్ళ ద్వారా పట్టుకుని ఒక అమెరికా సంబంధాన్ని కుదుర్చుకుంటారు. వాళ్ళు విజయవాడ వాళ్ళు, అంటే వాళ్ళకి పక్కనే దగ్గరగానే. ఆ విజయవాడ సంబంధానికి ఒప్పుకొని అమెరికాలో ఉండే ఆ అబ్బాయి ఫోటో అవి తీసుకొని అబ్బాయి బాగున్నాడు అనుకొని నిర్ధారణ చేసుకుంటారు. చేసుకొని ఒక 3 నెలల తరువాత పెళ్లి చూపులు నిర్ణయించుకుంటారు. ఈ 3 నెలల్లో ఈ అమ్మాయి కొన్ని రీసెర్చ్ చేసుకుందనమాట. అంటే ఆ అబ్బాయి గురించి అన్ని విషయాలు తెలుసుకుంది ఈ పెళ్లి కూతురు, మూడో కూతురు. ఇక పెళ్లి చూపుల టైం వచ్చింది. భార్యాభర్తలు అంటే అక్క చెల్లెళ్ళు ఉన్నారు కదా చెన్నైలో, హైదరాబాద్లో, వాళ్ళు నలుగురు వచ్చారు, వాళ్ళ పిల్లలు వచ్చారు. ఇక వాళ్ళ నాన్నకి చెల్లెలు ఉంది కదా మేనత్త, ఆమె వాళ్ళ భర్త వాళ్ళు వచ్చారు. ఇక వాళ్ళ అమ్మ అక్కలు ఉన్నారు, వాళ్ళ పెద్దమ్మలు ఇద్దరు వచ్చారు.
అందరూ ఇంట్లో నిండుగా సందడిగా ఉంది. ఇక వాళ్ళు అంటారా, అబ్బాయి వాళ్ళ తరపున అమ్మా నాన్న వాళ్ళ చుట్టాలు కొందరు పెళ్లి చూపులకి వచ్చారు. ఇక ఈయన సుందరయ్య పోయి ఎదురుపోయి వాళ్ళందరినీ తీసుకొని వచ్చి మర్యాదలు చేశారు. మర్యాదలు చేసి టీలు, కాఫీలు, స్వీట్లు అన్నీ పెట్టి అన్నీ మాట్లాడుకున్న సమయంలో ఈ పెళ్లి కొడుకు ఆ అమ్మాయిని అడుగుతాడు, ఆ అమ్మాయి ఏం చదువుకుంది ఏంటి అన్నీ అడిగి వివరాలన్నీ తెలుసుకున్న తర్వాత అన్నీ మంచిగా చెప్పి ఒక్కసారిగా అమ్మాయి, మిస్టర్ అర్జున్, మీ గురించి నాకు చాలా తెలుసు, నేను అక్కడ అమెరికాలో ఉండే డిటెక్టివ్ ద్వారా నేను అన్నీ తెలుసుకున్నాను విషయాలన్నీ. మీరు ఒక నీగ్రో అమ్మాయిని 2 సంవత్సరాలు వాడుకుని ఆ అమ్మాయి మీద అభాండాలేసి వేరే అతనితో పెళ్లి చేశావు. తర్వాత మీ ఆఫీస్లో మీ బాసు భార్యతో ఇల్లీగల్ కనెక్షన్ పెట్టుకున్నావు. ఆ కనెక్షన్ వల్ల బాస్కు తెలిసి నీ జాబు ఊడిపోయింది, వేరే కంపెనీలో జాయిన్ అయ్యావు. ఇప్పటికి కూడా నువ్వు మంచిగా ఉన్నావా అంటే లేదు, ఇప్పుడు కూడాను డైవోర్స్ తీసుకున్న ఒక ఆవిడతోటి రిలేషను సాగిస్తున్నావు, అంటే ఇద్దరు పిల్లలు ఉన్న తల్లితో నువ్వు జీవిస్తున్నావు. ఇట్లాగా ఇన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, నిన్ను ఎలా పెళ్లి చేసుకోవాలి అని నిలదీసింది అమ్మాయి. నిలదీసేసరికి ఈ అమ్మా నాన్న ఇండియాలో ఉన్నారు కదా అబ్బాయి అమ్మా నాన్నలు, ఈ సంగతులన్నీ వాళ్ళకి తెలియదన్నమాట. తెలియక ఆ అబ్బాయిని భుజం పట్టుకొని లాక్కొని వెళ్ళిపోయాడు వాళ్ళ నాన్న బయటికి. వెళ్ళిపోయాక వీళ్ళ అమ్మా నాన్నలు వీళ్ళ మేనత్తలు ఉన్నారు కదా అమ్మాయి వాళ్ళు, నీకెట్ట తెలిసే ఇవన్నీ నువ్వు అంటే, నేను టెలిపతి చేశాను, కొన్ని కోర్సులు చేశాను. టెలిపతి అంటే ఎదుటి మనిషి ముఖంలోని భావాలను చూసి, అంటే ముఖ కవళికలను చూసి వాళ్ళు ఎలాంటి వాళ్ళు, మంచోళ్ళ చెడ్డోళ్ళ అని తెలుసుకోవచ్చు అనమాట. అవంతా చేశాను నేను ఆ కోర్సు, అందుకే నాకు తెలుసు, నేను డిటెక్టివ్ని అడిగి తెలుసుకున్నాను అని చెప్పుద్ది. ఇది వాళ్ళు వింటారు అమ్మా నాన్నలు. విని ఆ అబ్బాయి తీసుకొని వెళ్ళిపోతాడు, గబగబా వెళ్ళిపోతారు. ఇక ఒక్కొక్కరు పెళ్ళికి వచ్చిన వాళ్ళంతా అబ్బాయి తరపున వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ఈ అమ్మాయి వాళ్ళ మేనత్ ఉంది కదా, అవునే నువ్వు ఇవన్నీ ఎప్పుడు చదివావు, ఈ కోర్సులన్నీ ఎప్పుడు చేసావు, ఎలా తెలిసింది నీకు ఈ విషయాలు అని అడిగితే, నేను కోర్సులు చేశానా పాడా, నా ఫ్రెండ్స్ ఉన్నారు అమెరికాలో, వాళ్ళ ద్వారా అడిగాను అక్కడ విషయాలు, అప్పుడు వాళ్ళు ఇవన్నీ చెప్పారు, ఇట్లా డిటెక్టివ్స్ ఉంటారు, రీసెర్చ్ చేస్తారు ఇవన్నీ నేను. అట్లాగే ఈ అబ్బాయి గురించి కూడా కొన్ని విషయాలు నేను తెలుసుకున్నాను. అమెరికా మోజులో పడిపోయి చాలామంది ముందు వెనక చూడకుండా అబ్బాయి ఎలాంటోడో ఏంటో అని తెలవకుండా పిల్లల్ని ఇచ్చేస్తున్నారు, అందుకే నేను ఇవన్నీ చెప్పాను అని అంటారు. అప్పుడు వీళ్ళు అమ్మో నీకెంత తెలివి ఉంది అని అంటారు. అంటే అనుకుంటారు, కానీ అయినా కూడాను వీళ్ళ ఆశ తీరదనమాట. అయ్యో ఈ సంబంధం పోయింది అని బాధపడతాడు ఆ తండ్రి. ఇట్లాగా ఈ కథ ఇంతటితో అయిపోయింది. కానీ ఇంకా కూడా అప్పట్లో ఆ కథ ఎందుకు అలా ముగించారు, వద్దు మనం ఇండియాలోనే చేసుకుంటాము అనని, కానీ ఇంకా మోజు తీరలేదు వాళ్ళకి. అయినా కూడా అమెరికా సంబంధం చేసుకోవాలి అనుకున్నారు. కానీ ఆ కథలోంచి బయటకు వస్తే ఇప్పుడు జరిగే పరిస్థితిని బట్టి ఇప్పుడు కోర్టులో నడుస్తుంది, అమెరికా కోర్టులో నడుస్తుంది. అక్కడ సిటిజన్షిప్ తీసుకున్న పిల్లల్ని అక్కడే కనున్న, గ్రీన్ కార్డు ఉన్నా, ఏ ఉన్నా కూడాను చెల్లదు, వెళ్ళిపోవాల్సిందే, మా అమెరికా నుంచి వెళ్ళిపోవాల్సిందే అని ట్రంప్ కోర్టుకు వెళ్ళారు. వెళితే అక్కడ వాళ్ళ రాజ్యాంగం ప్రకారంగా 1868లో అంటే 1868లో సిటిజన్షిప్ అంటే లీగల్గా అక్కడ వాళ్ళకి మాత్రమే సిటిజన్షిప్ ఉంటుంది. ఆ చట్టం ఆయన తీసుకొని వెళ్ళారు. 22 స్టేట్ల వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, అంటే అక్కడ ఉండే వాళ్ళు వెళ్ళారనమాట. కానీ కోర్టు ట్రంప్ పక్కనే మాట్లాడింది కాబట్టి మళ్ళా ఒక 30 రోజుల లోపల మళ్ళా ఏదో ఒకటి తేల్చుకోవాలి అన్నట్టు కేసు వచ్చింది. అంటే వీళ్ళు వెళ్ళిపోవాలా ఉండాలా అని అప్పుడప్పుడు సర్వేల్లో ఇలాంటి మన స్టేట్స్లో కూడా జరుగుతుంటాయి. కొన్ని దేశాల్లో ఈ పద్ధతి ఉంది ఖచ్చితంగా, ఎందుకంటే ఎక్కువ గల్ఫ్ దేశాల్లో, తర్వాత కొన్ని దేశాల్లో సిటిజన్షిప్ అంత సామాన్యంగా ఇవ్వరు, అంటే వారసత్వం అంత సామాన్యంగా ఇవ్వరు. ఎంత కాలమైనా సరే ఉండాలి, వెళ్ళిపోవాలి అంతే, అట్లాగా ఉండాలి. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అంటే పెళ్ళయ్యి పిల్లలు అక్కడే పుట్టినా ఉన్నా లేకపోయినా వెళ్ళిపోవాల్సిందే అని ఉంది. ఈరోజు వాళ్ళు ఇది 25 సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. ఇప్పుడు బాగా గట్టిగా ఏర్పడింది కాబట్టి జనాలు ప్రతిరోజు ఏమవుద్దో ఏమవుద్దో అని భయపడుతూ ఉండేదానికన్నా మన ఇండియాకి వచ్చేయడం మంచిది కదా. నాకు తెలిసినట్టయితే అంతో ఇంతో మనకు మంచిదే అని అనిపిస్తుంది నాకు తెలిసి. ఎందుకంటే వృద్ధుల కోసంగా ఈ మధ్యకాలంలో చాలామంది అనాథాశ్రమాలకు వెళ్ళిపోయి వృద్ధులు బిడ్డలు వదిలేసేసి అమెరికాలో సెటిల్ అయిపోయి అక్కడ ఉండి వీళ్ళు ఫస్ట్లో వయసులో ఉన్నప్పుడు గొప్పగా పోయి, అంటే మా పిల్లలు అక్కడ చదువుతున్నారు చెప్పుకోవడానికి మాత్రమే పనికొస్తుంది అది. మా పిల్లలు అమెరికాలో ఉన్నారు, మా పిల్లలు అక్కడ ఉన్నారు ఇక్కడ ఉన్నారు అని గొప్పలు చెప్పుకోవడానికి పనికొస్తుంది. కానీ మన బిడ్డలు మన దగ్గరుండి మన మంచి చెడులు చూసిన దాంట్లో ఉండే సుఖం ఎందులో ఉంటుంది? అది ఆలోచించుకోక ఇచ్చేస్తారు. తర్వాత భార్యాభర్తలు ఉంటారు, అందరూ చుట్టాలు ఉంటారు, మన చుట్టుపక్కల మనుషులంతా ఉంటారు. మనం లీగల్గా ఆ లాజికల్గా ఇవన్నీ మాట్లాడకపోయినా మనం మామూలుగా మాట్లాడుకుంటే లెక్క ప్రకారం మన చుట్టూ జనం అంతా వయసులో ఉన్నప్పుడు అందరూ ఉంటారు. అమ్మ ఉంటుంది, నాన్న ఉంటారు, అమ్మమ్మలు ఉంటారు, నానమ్మలు ఉంటారు, మేనత్తలు ఉంటారు, మన అక్కజల్లెళ్ళు ఉంటారు, అన్నదమ్ముళ్ళు ఉంటారు, వాళ్ళకు వచ్చిన వాళ్ళు ఉంటారు. ఇంతమంది ఉండేటప్పటికి ఒక 60 సంవత్సరాలు వచ్చేటప్పటికి తల్లిదండ్రులు అంటే ఒంటరి వాళ్ళు అయిపోతారు. అంటే పెద్దవాళ్ళందరూ వెళ్ళిపోతారు, కాలక్రమంలో వెళ్ళిపోతారు. ఇక వీళ్ళిద్దరూ మిగులుతారు. వీళ్ళిద్దరిలో కూడాను ఒకరు ముందు ఒకరు వెనక పోతారు కొంతమంది. అలాంటప్పుడు ఈ బిడ్డలు దూరంగా ఉండి ఈ ఒంటరి జీవితాన్ని భరించలేకపోవడము, తర్వాత అనాథాశ్రమాలు లేకపోతే వృద్ధాశ్రమాల్లో వేయడము, వీళ్ళని తీసుకుపోయి అక్కడ ఉంచుకోలేక వాళ్ళు ఇక్కడికి రాలేక ఇన్ని బాధలు పడుతుండేదానికన్నా ఇక్కడే ఉండి వాళ్ళ తల్లిదండ్రుల్ని చూసుకుంటే మంచిది కదా అన్న ఉద్దేశంతో నేను ఈ విషయం అంతా చెప్తున్నాను. నేను అనుకున్నది కరెక్టేనా కాదా? అమెరికా కన్నా మన ఇండియాలోనే ఉండి తల్లిదండ్రుల్ని చూసుకోవడం మంచిది కదా. ఇక్కడే అసలు మనం అనుకుంటాం గ్రీన్ కార్డ్ అని, జాబ్ అని, చదువు కోసం అని, తర్వాత టూరిజంగా అని ఇట్లా రకరకాలుగా పోయి వాళ్ళు అక్కడ ఖర్చుల కోసంగా అక్కడ ఇక్కడ షాపుల్లో పనులు చేస్తూ ఉండడము, తర్వాత వేరే వాళ్ళ దగ్గర చంపబడము, ఇవన్నిటికన్నా కూడాను అక్కడ పని చేసుకుని బాత్రూములు కడిగే పనులు కూడా చేసుకొని గొప్పగా మేము అమెరికాలో ఉన్నాము అని చెప్పుకునేదానికన్నా ఇండియాలో చేసుకుంటే తప్పు. అంటే మనకి కనిపిస్తారేమో, మన చుట్టాలు కనిపిస్తారేమో అని భయం అన్నమాట. అట్లా కాకుండా ఏ పనైనా అయితే ఏంటి, మన కష్టము మన ఇష్టం అంతే. మన మీద ఆధారపడి ఉన్న వాళ్ళని మనం చక్కగా చూసుకుంటున్నామా లేదా, అదే గొప్పతనం. కానీ ఎక్కడో ఉండి ఎక్కడో పాకీ పనులు చేసుకునే దానికన్నా, వీధులు జిమ్మేదానికన్నా, షాపుల్లో పనులు చేసుకునే దానికన్నా, ఆ పెట్రోల్ బంకుల్లో పనులు చేసుకునే దానికన్నా ఇవన్నీ లేకుండా మన ఇండియాలోనే ఎందుకు చేసుకోకూడదు అదేదో అని నా ఉద్దేశం. కాబట్టి గౌరవంగా బ్రతకచ్చు. ఇలాంటి పనులన్నీ గౌరవం తీసే పనులు కాదు, మంచి పనులే కదా అన్న ఉద్దేశంతో ఈ స్టోరీ చెప్పాను. ఇప్పుడు జరిగే సంఘటనలు చెప్పాను కాబట్టి మీకు నచ్చిందా నచ్చలేదా అనేది ఒక కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. నేను చెప్పింది కరెక్టు అని ముఖస్థుతి కోసం చెప్పొద్దు, మీరు హార్ట్ఫుల్గా కరెక్టేనా కాదా అనే చెప్పండి. తప్పైతే తప్పు అని చెప్పండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ రోజుకైతే ఉంటానండి.